హైకోర్టులో లాయర్గా పనిచేసేవారు. మంచికి మారుపేరు అన్న పేరు కూడా ఆయనకుండేది. కోర్టు కేసులు, విహారయాత్రలు, పెళ్లి సంబంధాలు, పిల్లల పై చదువులు, ఇలా 1.25 లక్ష కారణాలతో హైదరాబాద్ రావాలనుకున్న వాళ్ళందరికీ మా ఇల్లు ఒక పుణ్యక్షేత్రం, విడిదిగా భాసిల్లేది. వచ్చిపోయే ఈ బంధుమిత్ర సపరివారానికి వండి వార్చి వడ్డించే కార్యక్రమంలో మా అమ్మగారు తలమునకలై ఉండేవాళ్లు. మా ఇంట్లో నిత్యం గ్యాస్ పొయ్యి, బొగ్గుల కుంపటి, కట్టెల పొయ్యి అగ్నిహోత్రంలా మండుతూనే ఉండేవి. వచ్చిన అతిథులు మా అమ్మగారిని అన్నపూర్ణాదేవిలా వర్ధిల్లమ్మ అని దీవించి వెళ్లేవారట. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. మరి అది పరిచయం చేయడానికి మనతో పాటు గెస్ట్ ఉన్నారు. ముందుగా గెస్ట్ ని పరిచయం చేసుకుందాం. హలో అండి, మీ పేరు?
హలో అండి, గీత అండి, రామంతపూర్, హైదరాబాద్.
ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్లో రామంతపూర్ నుంచి.
అవును,
మరి ఈరోజు మా సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు?
ఇది గుజరాతీ డిష్ అండి, కటోరీ చాట్ అంటారు దీన్ని.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే అండి. ఉల్లిపాయ ముక్కలు, ఉడికించిన చెన, మిర్చి పౌడర్, ఉప్పు, మైదా, కట్టి మిర్చి చట్నీ, జీరా పౌడర్, జీరా, సేవ్, చాట్ మసాలా, ఓమా, కొత్తిమీర, సోడా, ఆయిల్.
మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, స్టార్ట్ చేసేద్దామా?
చేద్దామండి.
ముందుగా ఏం చేయాలండి?
పిండి కలుపుకుందామండి.
పిండ ఆల్రెడీ మీరు కలిపి తెచ్చినట్టున్నారు కదా, దీంట్లో ఏమేమి మిక్స్ చేశారండి?
పిండి తెచ్చానండి. మైదా పిండిలో ఓమా, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా సోడా.
వాము, జీలకర్ర. ఎంతసేపు ఉంచుకోవాలండి ఇట్లా మిక్స్ చేసి?
ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు చాలు.
చాలు.
ఒకసారి అది ఇస్తారా?
ఇదా చపాతీ చేసుకునే పీట.
ఆయిల్ కూడా పెడదాం అంతలోకి.
ఓకే, స్టవ్ ఆన్ చేస్తాను. మీరు హౌస్ వైఫ్ అండి? ఇంట్లోనే బిజినెస్?
బిజినెస్ చేస్తాను,
ఏం బిజినెస్ అండి?
షాప్ ఉందండి మాది.
ఓకే, షాప్లో అంటే మీ హస్బెండ్తో?
లేదండి, మా husband central government employee.
Okay, మీరు మెయింటైన్ చేస్తున్నారా ఇంట్లో ఉండి?
నేను ఇంట్లో ఉండి
ఓకే, అలా చపాతీలా చేసుకోవాలండి.
ఇలా చేసుకోవాలండి.
ఓకే, ఈ గిన్నె.
ఆ గిన్నె ఇస్తారా?
ఓకే, ఆ బౌల్ చుట్టూ కూడా, ఆ బౌల్ ఏ సైజ్ అయితే తీసుకుంటామో మనం ఆ సైజు కొంచెం పెద్దగా ఉండేటట్లు చపాతీ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా పెట్టేసేయాలి, సరిపోతుందండి.
ఇది వాటర్ పెడితే స్టిక్ అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ అప్లై చేసి దాని చుట్టూ ఈ మైదాతో చేసినటువంటి చపాతీని పెట్టేయాలి.
పెట్టేసేయాలి. అంటే ఇదే కటోరీ అండి యాక్చువల్లీ.
ఓకే,
అందులో మేము చెప్పిన ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లోనే వెయ్యాలి.
ఇది ఆయిల్ వేద్దామా? ఈలోపు అది వేడవుతుంది ఆయిల్.
ఆయిల్ వేయాలి.
ఇందులో ఒక టిప్ చెప్తానండి.
ఓకే,
ఏంటంటే ఇందులో మనం ఏదైనా వడలు కానీ అలా ఏదైనా ఆయిల్ ఫుడ్ మనం చేసుకున్నప్పుడు అది ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా, తర్వాత మనకి ఎక్కువ ఆయిల్ అంటకుండా ఉండాలి అంటే వేడైన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఉప్పు వేయాలండి.
ఆయిల్లో.
ఆయిల్ వేడయిన తర్వాత, ముందుగా వేస్తే అదేం యూజ్ కాదు మొత్తానికి.
ఓకే ఓకే, బాగా వేడైన తర్వాత వేయాలి.
అవునండి. ఇంకో కటోరీ
అట్లా మొత్తం కూడా అన్నీ చేసుకోవాలండి.
అన్నీ చేసుకోవాలండి, ఇలాగే చేసుకోవాలి.
చిన్న చిన్న బౌల్స్ టైప్లో చేసుకోవాలి ఆ పిండి మొత్తం. అయితే అలా చేసేసుకుందాం ముందు.
ఓకే అండి.
ఓకే గీతా గారు, ఆయిల్ కూడా వేడైంది కదా.
అవునండి, ఇందులో చెప్పాను కదండి ఇందాకే టిప్, అది ఫాలో చేద్దామండి.
ఓకే
ఈ గిన్నెకి మనం పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెతో సహా అందులో వేయాలండి.
ఓకే, గిన్నెతో సహా వేసేయాలి.
వేసేయాలండి.
అంటే అన్నీ కూడా ఒకటే సైజ్ తీసుకుంటే బాగుంటుంది.
అన్నీ ఒకటే సైజ్ అయితే బాగుంటుంది.
మొత్తం కూడా అట్లా ఫ్రై చేసుకుందాం అయితే.
అవును,
ఓకే ఓకే, ఫ్రై అయిపోయినాయి కదా, తీసేయచ్చా?
తీసేయచ్చండి
ఆయిల్ మొత్తం కూడా ఉంచేసి ఓన్లీ బౌల్స్.
బౌల్స్ మాత్రం.
దీని తర్వాత ఏంటండి అవి తీసేసిన తర్వాత?
ఇవి తీసేసాక ఇందులోనే మనం అన్నీ ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ, అవన్నీ కూడా మనం ఇందులో వేసుకోవాలండి.
ఓకే, అంటే ఇంత ఆయిల్లోనా ఆయిల్ తీసేయాలి?
అవసరం లేదండి, ఓన్లీ కటోరీ మాత్రమే మనకి యూజ్.
అంటే ఆయిల్ తీసేయాలా? ఓకే, అయితే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను.
స్టవ్ ఆఫ్ చేసి
అంటే కర్రీలా చేసుకోవడానికి మాత్రం కొంచెం ఆయిల్ ఉంటే సరిపోతుంది కదా, మొత్తం తీసేయచ్చు.
ఏం అవసరం లేదండి, మొత్తం తీసేయచ్చు.
ఓకే, ఉట్టి బాణలకు ఉన్నది సరిపోతుంది మనకి.
ఓకే,
ఓకే, ఇది తీసేసి తీసుకొస్తాను. ఓకే గీతా గారు, అవి తీస్తామా బయటికి?
చల్లారినాయండి, తీసేద్దాం.
ఓకే, ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా చల్లారాక
అంటే బౌల్కి ముందు ఆయిల్ కానీ ఏమన్నా అట్లా అప్లై చేయాలా? వాటర్ అప్లై చేసాం స్టిక్ అవడానికి.
వాటర్ అప్లై చేయాలండి. ఇప్పుడు ఇవి రెడీ అయ్యాయి కదండి.
ఓకే,
ఇందులో ఉడకబెట్టిన చెన
అంటే దాంట్లో ఇంకేమైనా యాడ్ చేస్తారా? ఉప్పు, కొద్దిగా ఉప్పు.
కొద్దిగా ఉప్పు వేసేసి ఉడకబెట్టానండి.
ఓకే
మళ్ళీ మనకు టేస్ట్ తగ్గట్టుగా మళ్ళీ వేసుకోవచ్చు,
ఓకే, కలుపుకోవచ్చు తగ్గింది అనుకుంటే కనుక.
తగ్గింది అనుకుంటా. ఇందులో జీలకర్ర పొడి అండి
జీలకర్ర పొడి.
కొద్దిగా. ఇందులో ఆల్రెడీ కొద్దిగా ఉప్పు ఉందండి, ఇంకా కొంచెం వేస్తున్నాను.
ఓకే, ఇంకొంచెం వేస్తున్నారా?
ఇది చాట్ మసాలా అండి.
చాట్ మసాలా
ఇది కట్టి మిట్టి చట్నీ అండి. ఇది చింతపండుతో అండి.
అంటే దేంతో తయారు చేశారు? చింతపండుతో చట్నీ చేశారు.
అది ఒక స్పూన్ వేస్తున్నారా?
ఒక్క స్పూన్. మనం కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు.
ఆనియన్స్
కొద్దిగా ఆనియన్
కొంచెం సరిపోతాయా?
చాలు. మళ్ళీ పైన వేస్తానండి.
ఓకే, అంటే లోపల స్టఫింగ్కి మాత్రమే తీసుకుంటున్నారా?
స్టఫింగ్కి మాత్రమే ఇది కొద్ది కొద్దిగా వేసి ఇది చేస్తున్నాను.
ఓకే,
ఇందులో కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర
అయితే ఇందులో నింపేసేయాలండి ఇది
ఆ బౌల్స్ అన్నిట్లో
బాగా. దీనిపైన మళ్ళీ ఉల్లిపాయలు వేయాలండి కొద్దిగా.
ఉల్లిపాయలు,
కొద్దిగా సేవ్ అండి.
సేవ్ అంటే సన్నకార పూస అంటారు, సేవ్.
సన్న
ఓకే, ఇంకొక ప్లేట్లో పెట్టేసుకుందాం అవన్నీ. కలర్ఫుల్గా ఉందండి ప్లేట్ మొత్తం.
ఇదిగోండి కటోరీ చాట్.
రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూడడానికి కూడా రెడీగా ఉన్నాను. ముందుగా మన సకులు అందరికీ చెప్దాం. కటోరీ చాట్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. కటోరీ చాట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు మైదా, జీలకర్ర, వాము, ఉప్పు, ఉడికించిన శనగలు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, సేవ్, చింతపండు చట్నీ, చాట్ మసాలా, జీరా పౌడర్, ఆయిల్, కారం, సోడా. కటోరీ చాట్ తయారు చేసే విధానం: ముందుగా బౌల్లో మైదా, జీలకర్ర, వాము, సోడా, ఉప్పు వేసి బాగా కలిపి ముద్దలా చేసుకుని 15 నిమిషాలు ఉంచాలి. తర్వాత ఆ పిండిని చిన్న చిన్న చపాతీలుగా చేసుకుని చిన్న గిన్నె తీసుకుని దాన్ని చపాతీ మధ్యలో పెట్టి గిన్నె షేప్ వచ్చేలా చుట్టాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక గిన్నెతో సహా ఆయిల్లో వేసి ఫ్రై చేసి అవి చల్లారిన తర్వాత అందులో నుండి గిన్నెను తీసేయాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకుని అందులో ఉడికించిన శనగలు, జీరా పౌడర్, ఉప్పు, చాట్ మసాలా, చింతపండు చట్నీ, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి బాగా కలిపి కటోరీలో పెట్టి ఉల్లిపాయ ముక్కలు, సేవ్, కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, కటోరీ చాట్ రెడీ. కటోరీ చాట్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. గీతా గారు, కటోరీ చాట్ చాలా వెరైటీగా ఉంది. దాంట్లో మొత్తం అన్ని కలర్స్ కూడా మిక్స్ అయినాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
అవునండి,
చాలా మంచి ఐటెం చేసి చూపించారు. Thank you very much అండి.
సఖి వాళ్ళకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
చూసారు కదా సకులు, గీతా గారు చేసి చూపించిన కటోరీ చాట్ చాలా టేస్టీగా ఉంది, చాలా వెరైటీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 040 23556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.